దక్షిణ కాశీగా పేరుగాంచిన srikalahasti లో sivaratri bramhotsavalu కోలాహలంగా జరుగుతున్నాయి. వాయులింగేశ్వరుని bramhotsavalu 13 రోజుల పాటు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్త కన్నప్ప ధ్వజారోహణంతో ప్రారంభమైన ఈ ఉత్సవాలు గిరి ప్రదక్షిణ, రథోత్సవం వరకు కన్నుల పండుగగా సాగనున్నాయి. ఈ వేడుకలపై మా ప్రతినిధి రవివర్మ గ్రౌండ్ రిపోర్ట్.
పూజలకు శ్రేష్టమైన ఆలయం శ్రీకాళహస్తీశ్వర ఆలయం. అలాగే దక్షిణ కాశీగా పేరొందినటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నభూతో నభవిష్యతి అన్న రీతిలో దేవస్థానం బ్రహ్మోత్సవాలకు అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టింది. దాదాపు 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల వైభవాన్ని అత్యంత భక్తులందరూ కూడా కనులారా వీక్షించేలా అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది. ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను కూడా చేసింది. ఈ నెల 11వ తేదీ నుంచి 23వ తేదీ వరకు దాదాపు 13 రోజుల పాటు అంగరంగ వైభవంగా మహాశివరాత్రి bramhotsavalu శ్రీకాళహస్తీశ్వరాలయంలో జరుగుతాయి. ఇప్పుడు బ్రహ్మోత్సవాల వైభవాన్ని ఒకసారి తిలకిద్దాం.
శ్రీకాళహస్తీశ్వర ఆలయం శివనామస్మరణతో మారుమోగుతోంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దర్శన వేళల్లో, పూజల్లో కీలక మార్పులు చేశారు. ఈ 13 రోజుల పాటు స్వామి అమ్మవార్లకు నిర్వహించే నిత్య అభిషేకాలు, ఆర్జిత సేవలను రద్దు చేశారు. మహాశివరాత్రి రోజున అంతరాలయ దర్శనంతో పాటు 50 రూపాయల టికెట్లను కూడా రద్దు చేశారు. భక్తులు స్వర్ణముఖి నదిలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు వీలుగా ఘాట్ల వద్ద ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు భక్తులు వేగంగా స్వామివారిని దర్శించుకునేలా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. స్వర్ణముఖి నదిలో పుణ్యస్నానాలు ఆచరించే భక్తుల కోసం రేవుల వద్ద తగిన ఏర్పాట్లు పూర్తి చేశారు. స్వామి అమ్మవార్ల ఊరేగింపు జరిగే పురవీధుల్లో బ్యారికేడ్లను సిద్ధం చేశారు. వివిధ శాఖల అధికారుల సమన్వయంతో ఉత్సవాలను విజయవంతం చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు.
ఉభయదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు కూర్చొని ఈ జరిగే 13 రోజులు కనుల పండగ జరగాల. srikalahasti లో ఉన్న మనుషులందరూ కూడా, అట్నే రాష్ట్రంలో భారతదేశంలో ఉన్న మనుషులందరూ కూడా సుఖశాంతులతోని అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది. అట్నే ఎవరైతే ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్నారో స్వామివారి ఆశీస్సులు ఎల్లకాలం వాళ్ళ మీద ఉంటాయి. అలానే వచ్చే 22వ తేదీ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఉంది కాబట్టి అవన్నీ వాళ్ళు చెప్పున్నాం. అవన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా అన్ని జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్నే వచ్చే 14వ తేదీ నేను ఆనం రామనారాయణ అన్న ఇద్దరం వచ్చి మరి స్వామివారికి బట్టలు ఇస్తాం. అంటే 15వ తేదీ మరి మహాశివరాత్రి రోజు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ప్రమాణం చేయాలని అన్ని ఏర్పాట్లు చేశాం. దాంట్లో మాకు కామన్ పబ్లిక్ అంటే సామాన్య భక్తుడికి బ్రహ్మాండంగా స్వామివారి మరి దర్శనం అవ్వాలని చెప్పి ఆ స్వామివారినే కోరుకుంటున్నాం. బ్రహ్మాండంగా చేస్తాం. అంటే 16వ తేదీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ దర్శనం. All departments, local, press, police అందరికి కూడా ఆ రోజు పొద్దున్న సాయంత్రం వరకు ఫ్రీ దర్శనము అరేంజ్ చేసాం. మీ అందరూ కూడా ఫ్యామిలీస్ తో పాటు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అట్నే డిప్యూటీ స్పీకర్ కూడా, సెంట్రల్ డిప్యూటీ స్పీకర్స్ కూడా రావాలని చెప్పి వాళ్ళు ఆలోచనలు ఉన్నారు. అవన్నీ కూడా ప్రాపర్ గా ప్రోగ్రామ్ కన్ఫర్మ్ అయిన తర్వాత చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అట్నే మళ్ళీ నిన్న సీఎం, తెలంగాణ సీఎం తో మాట్లాడడం జరిగింది. వారికి కూడా పర్సనల్ ఇన్విటేషన్ ఇచ్చాం, వారు పంపించడం జరిగింది. వారు కూడా సుముఖత వ్యక్తం చేశారు. అట్నే గోవా సీఎం కూడా ఇవ్వడం జరిగింది.
స్వామివారి ఆలయంలో పరిసరాల్లో ఆధ్యాత్మికతతో పాటు సాంస్కృతిక వేడుకలు భక్తులను అలరిస్తాయి. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి అర్ధరాత్రి వరకు చిన్నారుల నృత్యాలు, భక్తి సంగీత కార్యక్రమాలు జరుగుతాయి. ఇక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బారికేడ్లు, క్యూలైన్లను ఏర్పాటు చేశారు. గత ఏడాది కంటే అత్యంత వైభవంగా నిర్వహించేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. విద్యుత్ దీప అలంకరణలతో srikalahasti క్షేత్రం ముస్తాబైంది. 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు, పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. srikalahasti లో వైభవంగా జరుగుతున్న బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు.
ఉత్సవాలు ధ్వజారోహణంతో మొదలయ్యి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల చర్యలు అయితే ఆలయ యాజమాన్యం చేపట్టింది. గత ఏడాది కన్నా కూడా ఈసారి అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను సిద్ధం చేసింది. అలాగే ధ్వజారోహణంతో భక్తులను ఆహ్వానిస్తూ ఉత్సవాల వైభవాన్ని ప్రారంభించేందుకు చర్యలు అయితే చేపట్టింది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9 srikalahasti నుంచి.